ఓకే మాస్టర్స్, అందరికీ నమస్కారం.
సార్ ఒక్కసారి అన్మ్యూట్ చేసుకో.
అందరికీ నమస్కారం. మన గురువైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ఆత్మపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు తులసిదళం స్వాధ్యాయం మొదలు పెట్టుకుందాం. తులసిదళంలో ఈరోజు టాపిక్ వచ్చేసి, అంటే కంటిన్యూ టాపిక్స్ ఉంటాయి. దీంట్లో ఇప్పుడు మొదటగా ఆరోగ్యమే మహాభాగ్యం. తులసిదళం 2 77 పేజ్. ఆరోగ్యమే మహాభాగ్యం. మనిషికి కావాల్సినవి సుఖము, సంతోషం, శాంతి, ఆనందం. దీంట్లో శరీరానికి సంబంధించింది సుఖం, మనసుకు సంబంధించింది సంతోషం, బుద్ధికి సంబంధించింది శాంతం అంటే శాంతి, ఆత్మకు సంబంధించింది ఆనందం. మనిషి అంటే నాలుగు: భౌతిక శరీరం, మనస్సు, బుద్ధి, ఆత్మ. ఈ నాలుగింటి సమిష్టి రూపమే మానవుడు. ఆరోగ్యమే మహాభాగ్యం. నిజానికి శారీరక ఆరోగ్యం మానసిక ఆరోగ్యం పైన, మానసిక ఆరోగ్యం బుద్ధిపరమైన ఆరోగ్యం పైన, బుద్ధిపరమైన ఆరోగ్యం అన్నది ఆత్మపరమైన ఆరోగ్యం పైన ఓ పరంపరగా పరస్పరం ఆధారపడి ఉన్నాయి. అంటే ఇక్కడ అర్థం చేసుకుంటే నిజానికి, మరి ఒకసారి రిపీట్ చేస్తున్నాను, నిజానికి శారీరక ఆరోగ్యం మానసిక ఆరోగ్యం పైన అంటే మనస్సు పైన ఆధారపడి ఉంటుంది శారీరక ఆరోగ్యం. ఆ తర్వాత వచ్చేసి మానసిక ఆరోగ్యం బుద్ధి పైన, బుద్ధి ఆరోగ్యం పైన, బుద్ధి యొక్క స్థితి పైన మానసిక ఆరోగ్యం ఉంటుంది. మళ్ళీ బుద్ధిపరమైన ఆరోగ్యం ఏమైతే ఉంటుందంటే ఆత్మపరమైన ఆరోగ్యం పైన ఓ పరంపరగా ఈ పరస్పరం ఆధారపడి ఉంటాయి. ఆత్మపరమైన ఆరోగ్యం అన్నింటికీ మూలమై ప్రధాన పాత్ర వహిస్తుంది. ఏ మనిషి యొక్క జీవితంలో ధ్యానం ఉండదో, ధ్యాన భాగ్యం ఉండదో, ఆ మనిషి జీవితంలో ఆత్మపరమైన ఆరోగ్యం అసంభవం. ఇక్కడ మనము దీన్ని ఇంకొంచెం లోతుగా తీసుకుంటే ఏమవుతుందంటే, నేను ఇక్కడ ఓన్లీ పుస్తకాన్ని చదవడమే కాకుండా కొంచెం కొంచెం వివరించుకుంటూ కూడా వెళ్తుంటాం. అంటే నాకున్న అనుభవ జ్ఞాన స్థాయిలో ఏ మనిషి యొక్క జీవితంలో ధ్యానం ఉండదో, అంటే ధ్యానం మన లోపలికి మనం ప్రయాణించము, ధ్యాన భాగ్యం అంటే మన లోపలికి వెళ్ళే భాగ్యం ఉండదో, ఆ మనిషి జీవితంలో, ఆ యొక్క మనిషి జీవితంలో ఆత్మపరమైన ఆరోగ్యం ఉండడం అనేది అసంభవం. ఎప్పుడైతే ధ్యాన భాగ్యం ఉంటుందో అప్పుడు మాత్రమే వారికి ఆత్మపరమైన ఆరోగ్యం ఉంటుంది. అది వీటన్నిటి వల్ల ధ్యానం అంటే మన లోపలికి మనం ఎవరైతే వెళ్ళి చూడమో, అంటే ఎవరైతే వెళ్ళమో వారికి ఆత్మపరమైన ఆనందం అనేది, ఆరోగ్యం అనేది కూడా ఉండడం అసంభవం అని చెప్తున్నాడు పత్రి సార్. ఎంతో అద్భుతంగా వివరించి చెప్తున్నాడు. మనం ప్రతిదాన్ని మనం విపులంగా ఆత్మవిచారణ చేసుకుంటూ ప్రతి దాంట్లో కూడా అంతరంగ యొక్క అర్థాలు ఉన్నాయి, ఇమిడి ఉన్నాయి. వాటిని అర్థం చేసుకుంటూ ప్రతి దాంట్లో మనం చూడాలి. ఎప్పుడైతే ప్రతిదాన్ని విచారించి తెలుసుకుంటామో అప్పుడే మనం జ్ఞానపరమైన స్థాయిలో ఎదగడానికి అవకాశం ఉంది. నువ్వు జ్ఞానపరమైన స్థాయిలో ఎదగలేదు అంటే నువ్వు ధ్యానంతోనే ఆగిపోతావు, ధ్యానంతోనే ఆగిపోతావు. ఎందుకంటే ధ్యానం చేస్తాం అంతే, జ్ఞానం రాదు. అంతర్విచారణ కంపల్సరీ అవసరం. ధ్యానం చేస్తూ మనల్ని మనం విచారించుకుంటూ వెళ్తూ ఉంటే ధ్యానం కూడా పెంచుకుంటూ వెళ్తూ ఉండాలి. అలాంటి పరిస్థితుల్లో బుద్ధిపరమైన ఆరోగ్యం మహా కష్టం. అలాంటి పరిస్థితుల్లో ధ్యానం లేని వారికి అలాంటి పరిస్థితుల్లో బుద్ధిపరమైన ఆరోగ్యం కూడా ఉండదు. మానసికపరమైన ఆరోగ్యం అన్న ప్రస్తావన అసలే ఉండదు. 100కి 100 పాళ్ళు శారీరక అనారోగ్యాలు అన్నీ మానసిక ఆందోళన జనితాలే. అర్థమవుతుందా? ఎప్పుడు చెప్తుంటాను, 100కి 100 పాళ్ళు శారీరక పరమైన ఆరోగ్యాలన్నీ, అనారోగ్యాలన్నీ కూడా మానసిక ఆందోళన జనితాలే. అర్థం చేసుకోండి బాగా. శారీరక ఆరోగ్యం లేకపోతే ఎంతటి సంపదలు ఉన్నా వాటిని అనుభవించలేము. శారీరక ఆరోగ్యం ఉంటే ఏ సంపదలు లేకపోయినా పర్వాలేదు. పత్రిసార్ చెప్తున్నారు వినండి. ఆత్మపరమైన ఆరోగ్యం ధ్యానం, అహింస.
నీ లోపల నువ్వు వెళ్తూ అహింస మార్గంలో ఉంటూ, అహింస అంటే ఒక ఏ జీవిని చంపకపోవడమే కాదు, మాటల ద్వారానైనా చేతల ద్వారానైనా ఏదైనా ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా దీనిలోకి వర్తిస్తుంది. ప్రతి ఒక్కటి వర్తిస్తుంది. అహింస అంటే మాటలు, చేష్టలు అన్నీ దీనిలోకే వస్తాయి. ధ్యానం వల్లనే ఆరోగ్యం, అహింస వల్లనే భాగ్యం. భాగ్యం అంటే సిరి సంపదలు, ఇవన్నీ కూడా. ధ్యానం వల్లనే ఆరోగ్యం కూడా. ఎందుకంటే ధ్యానం వల్ల ఆరోగ్యం ఎలా వస్తుంది? ధ్యానం వల్ల జ్ఞానం, జ్ఞానం వల్ల ముక్తి, దాని ద్వారానే ఆరోగ్యం. ఆరోగ్యం భోగానికి దారి. ఆరోగ్యం మనకు భోగానికి దారి తీస్తుంది. అహింస సంతోషానికి దారి తీస్తుంది. హింస మార్గంలో లేకుండా అహింస మార్గంలో ఉన్నప్పుడు అన్ని సంతోషాలే కదా. ధ్యానమే సర్వరోగ నివారిణి, ధ్యానమే సర్వభోగకారిణి. ధ్యానం భాగ్యం లేకపోతే భౌతిక లోకంలో ఆరోగ్య భాగ్యం అన్నది లేనే లేదు. నెక్స్ట్ ధ్యాన బేరి. ఆ పరమశివుడు ధ్యానానికి అంకితం. ధ్యానమే ఆ పరమశివుని జన్మస్థానం. ధ్యానమే ఆ పరమశివుని అనుక్షణ గమనం. ధ్యానమే ఆ పరమశివుని సందేశం. శివుడు ముక్కంటి అంటే మూడు కన్నులు ఉన్నవాడు. ధ్యానమే రెండు కన్నులు అందరికీ ఉంటాయి. ఆ మూడో కన్ను ధ్యానులకు మాత్రమే ఉంటుంది. ఆ మూడో కన్నే ధ్యాన నేత్రం, అదే జ్ఞాన నేత్రం. ఆ సదాశివుని చేతిలో డమరుకం ఉంటుంది. ఆ మూడో కన్నే ధ్యాన నేత్రం, అదే జ్ఞాన నేత్రం అని చెప్తున్నాడు. ఆ డమరుకం ద్వారా ఆ పరమశివుడు ధ్యాన బేరిని మోగిస్తూనే ఉన్నాడు. ఏమని? అయ్యా బాబు ధ్యానం చేయండి, కళ్ళు రెండు మూసుకొని కూర్చోండి, వ్రేళ్ళలో వ్రేలు పెట్టండి అని, శ్వాస మీద ధ్యాస పెట్టండి, ఆనందమయులు కండి, శివులు కండి, పరమానందమయులు కండి. ఇదే ఆయన మనకు ఇస్తున్న సందేశం. ఇంకా ఆయన ఏమంటాడంటే, నేను ధ్యానం చేయడం లేదు, నేను ధ్యానానికి కూర్చోవడం లేదు, ధ్యానం మీరు చెయ్యండి, మీరు కూర్చుంటే ఎంత బాగుంటుందో. అంటే ఇక్కడ ఏమంటున్నాడు? నేను ధ్యానం చేయడం లేదు, నేను ధ్యానానికి కూర్చోవడం లేదు, మీరు ధ్యానం చేయండి, మీరు కూర్చుంటే ఎంత బాగుంటుందో. అంటే ఇక లాస్ట్కి ఏమంటే లేదు అంటున్నాడు, లేదు అనట్లేడు, లేదు అంటున్నాడు, నేను కూడా చేస్తున్నాను అని అర్థం. ధ్యానాన్ని కూర్చుంటే ఎంత బాగుంటుందో, మీరు ఆత్మ జాగరణ చేయండి అంటే నేను ఒక దేహాన్ని కాదు, నేను ఒక ఆత్మ పదార్థాన్ని.
దేహం మనం ఒక పరికరం పనిముట్టులా తీసుకొని వచ్చాము. ఆ పనిముట్టును వాడి పని కంప్లీట్ చేసుకోవాలి. ధ్యానాన్ని విశ్వసించండి. ఈ విధంగా పరమశివుడు సదా మనకు తన దివ్య సందేశాన్ని
కొంచెం వాయిస్ బ్రేక్ అవుతుంది సార్. లైట్గా బ్రేక్ అవుతుంది సార్ వాయిస్.
అందిస్తూనే ఉన్నాడు. సదా ధ్యాన భేరిని మ్రోగించడమే తన లక్ష్యంగా పెట్టుకున్న ఆ మహనీయునికి మన దివ్య చక్షువుని గురుదక్షిణగా ఇవ్వడమే. ఆయన పట్ల మన సరైన ప్రవర్తన, అదే సరైన భక్తి, అదే సరైన పూజ, అదే సరైన ప్రార్థన, అదే సరైన సమర్పణ. మరి ఇంకా మనము మ్రోగిద్దామా ధ్యాన భేరిని? ఓకేనా? క్లారిటీ ఉందా? మూల సృష్టి శక్తి ధ్యాన సాధన. మూల సృష్టి శక్తి ధ్యాన సాధన టాపిక్. సృష్టిలో ఉన్నదంతా శక్తి మాత్రమే, శక్తే మాత్రమే. సృష్టిలో ఉన్న ప్రతిదీ ఒకానొక ప్రత్యేక చైతన్య ప్రాణశక్తి యొక్క పుంజమే. నిజానికి స్థూలంగా కనబడే ఈ శరీరం మాత్రమే కాదు, మనం స్థూలం అనే ముసుగును కప్పుకున్న సృష్టి శక్తి ముద్దలం మనం. ముసుగులో చీకటి ఉంటుంది, ముసుగు తీసేస్తే అంతా వెలుగే. ముసుగులో చీకటి ఉంటుంది అంటే నేను దేహం అనుకున్నంతసేపు చీకటి ఉంటుంది. దేహాన్ని ఎప్పుడైతే మనం కాదు నేను ఒక ఆత్మ పదార్థాన్ని అని తెలుసుకున్నప్పుడు, ఎప్పుడైతే మూడో శక్తి అంటే తెలుసుకుంటామో అప్పుడే ఆత్మ వెలుగు. అప్పుడు ఉన్నదంతా మూల సృష్టి శక్తి యొక్క విచిత్ర విచిత్ర వైభోగమే. మనం ముసుగులో ఉన్న వీరులము అని తెలుసుకునే క్షణం వచ్చేసింది. ముసుగును పక్కకు నెట్టే తరుణం ఇప్పుడు ఏ తెంచింది. ముసుగులోని వీరుణ్ణి ప్రస్ఫుటం శక్తి ఒక్క ధ్యానానికే ఉంది. ధ్యాన సాధన చేపడితే క్షణాల్లో ముసుగు భావం తొలగిపోతుంది. ధ్యాన సాధన వల్ల మన నైజం మనకు తెలిసి మూల సృష్టి శక్తి మరింత విజృంభిస్తుంది. ధ్యాన సాధన వల్ల మన మూల సృష్టి శక్తి అపారంగా సమృద్ధమవుతుంది. సకల భువన లోకాల సృష్టికంతటికి మూలం ఈ ఆది సృష్టి శక్తే. సత్యం విదితమవుతుంది ధ్యానంలో, మరి ధ్యానం స్థితమవుతుంది శ్వాసలో. ధ్యాన సాధన అంటే ఆనాపానసతి అంటే ధ్యాన శ్వాస మీద ధ్యాస.
మూన్నాళ్ల ముచ్చట అనుకుంటున్న మానవ జీవితాన్ని చిరకాల పంటగా చేయగలిగేదే ధ్యాన సాధన. మానవుల అష్ట దరిద్రాలను తొలగించి మానవులకు అష్టసిద్ధులను కలిగింపజేసేదే ధ్యాన సాధన. అందరూ ఈ ధ్యాన సాధనను అందుకుంటారని, తమ వంతుగా తిరిగి అందరికీ అందిస్తారని, అంతటా విస్తరింపజేస్తారని ఆకాంక్ష. ఇక్కడ ఏమంటున్నారు? ఈ ధ్యాన సాధనను అందరు అందుకుంటారని, తమ వంతుగా తిరిగి అందరికీ అందిస్తారని, అంతటా విస్తరింపజేస్తారని ఆకాంక్ష అని చెప్తున్నాడు. ధ్యాన సాగరం టాపిక్. ధ్యానం, సాగరం రెండు అద్భుతమైన పదాలే. ఇక రెండు కలిపితే ఇంకెంత బాగుంటుందో. ధ్యాన సాగరం, ఈ రెండింటిని కలిపితే వచ్చేదే ధ్యాన సాగరం. సాగరమంత గంభీరమైనది ధ్యానం, సాగరమంత విస్తారమైనది కూడా ధ్యానం. అన్ని భూమండలాలను కలిపేదే సాగరం. సకల ప్రాణికోటి ఒకటిని తెలిపేది ధ్యానం. సకల ప్రాణికోటి ఒకటి అని తెలిపేది ధ్యానం. సాగర గర్భంలో విచిత్రాతి విచిత్రమైన మనులు మరి ధ్యాన పరాకాష్ఠలు అష్టసిద్ధులు. సంసార సాగరంలో అయోమయ పరిస్థితుల్లో సుఖ దుఃఖాల మధ్య ఊగిసలాడుతూ మరి నిరంతర అలల మధ్య తికమక పడుతూ ఉన్న మానవాళికి ఒక ధ్యాన సాగరమే శరణ్యం. ధ్యాన సాగరమే భవసాగరం నుంచి మనల్ని తరింపజేసే ఏకైక నౌక. ధ్యాన సాధకులందరూ, మోక్షగాములందరూ తప్పకుండా విధిగా విధివిగా ధ్యాన సాగరంలో మునగాలి. నెక్స్ట్ టాపిక్, ఆధ్యాత్మికత అంటే. ఆధ్యాత్మికత అన్న పదానికి విపరీత పదం ప్రాపంచికత. ఆధ్యాత్మిక అన్న పదానికి విపరీత పదం ప్రాపంచికత. కేవలం ప్రాపంచికత అన్నది రేయి లాంటిదైతే ఆధ్యాత్మికత అన్నది పగలు లాంటిది. కేవలం ప్రాపంచికతలోనే బ్రతుకుతున్న వారు చీకట్లో కొట్టుమిట్టాడుతున్న అటువంటి వారు. ఆధ్యాత్మికతను సంతరించుకున్న వారు దివ్యమైన వెలుగులో చుట్టుపక్కలున్న వాటన్నింటినీ, మన సొంత మనస్సులో ఉన్న వాటిని అన్నింటినీ యథార్థంగా ఉంటే ఉన్నది ఉన్నట్లుగా చూస్తూ అద్భుతమైన రమణీయతలో విహరిస్తున్నటువంటి వారు. రోజులు మారాయి. చీకటి రోజుల్ని ఇక ఈ భూమండలంలో వేళ్లలో లెక్కించవచ్చు. ఇక ముందున్నది నిత్య పగలే. నిషీదికి సమాధి ఇక కట్టబడుతుంది చీకటికి. కేవలం ప్రాపంచికత యొక్క అంతిమ గడియలు సమీపించాయి. ప్రాపంచికత అన్నది ఒక బూజు పట్టిన పాత చింతకాయ పచ్చడి. నెక్స్ట్ టాపిక్, నామాలు.
నా మా లు పెట్టుకోవడమే ప్రాపంచికత. నా మాలు తీసివేయడమే ఆధ్యాత్మికత. అయితే ఏ నామాలు? నిలువు నామాల, అడ్డనామాల? నిలువు నామాలు కాదు, అడ్డనామాలు కాదు. తీసివేయాల్సింది నా మాలు. నా అంటే శరీరం, నా అంటే ఇల్లు, నా అంటే పిల్లలు. నా శరీరం, నా ఇల్లు, నా పిల్లలు. నా పొలాలం, నా పొలాలు, నా పొలం, నా వ్యాపారం, నా రాజ్యం. ఇవే మానవుడికి పట్టిన పెద్ద చీడలు. అలాగే మా జాతి, మా కులము, మా దేశం, మా రాష్ట్రం, మా వర్గం, మా మానవ జాతికి పట్టిన ఇవే మానవ జాతికి పట్టిన పీడలు. 6000 సంవత్సరాల క్రిందటే భగవద్గీతలో శ్రీకృష్ణుడు నిర్మమో నిరహంకార అని నెత్తి నోరు బాదుకొని ఎన్నో విధాలుగా చెప్పాడు కదా అని. ఇక నుంచి నా మా అనేవి తీసేసి మన అని పెట్టుకుందాం. నాలు మాలు అన్ని తీసేయాలి. నా అంటే నా ఇల్లు, నా శరీరం, నా బాయి, నా పిల్లలు, నా పొలం, నా వ్యాపారం, నా రాజ్యం, నా పిరమిడ్, నాది లేదు, అంతా మనదే. మా జాతి, మా కులము, మా దేశం, మా వర్గం, ఇవన్నీ ఏవి లేవు ఈ శరీరానికి. ఈ శరీరానికి ఇల్లు కూడా లేదు. ఈ శరీరంతో బంధాలన్నీ వెళ్ళిపోతాయి. శరీరం పోయినప్పుడు బంధాలన్నీ వెళ్ళిపోతాయి. దివ్య చక్షువు నెక్స్ట్ టాపిక్. మనిషికి 4 చక్షువులు ఉన్నాయి. మొదటిది చర్మచక్షువు, రెండవది మనోచక్షువు, మూడవది దివ్య చక్షువు, నాలుగవది జ్ఞానచక్షువు. దివ్య చక్షువు అంటే ధ్యాన చక్షువు. చిత్తవృత్తి రహితమైన పరిస్థితిలో వ్యక్తమయ్యేదే జ్ఞానచక్షువు. ధ్యానచక్షువే జ్ఞానచక్షువుకు నాంది. జ్ఞానచక్షువును వికసించుకున్న వారే పురుషోత్తములు, వారే బుద్ధులు. జ్ఞానచక్షువును వికసించుకున్న వారే పురుషోత్తములు, పురుషులలో ఉత్తములైన వారు, జ్ఞానచక్షును విచ్చుకున్నవారు. ధ్యానచక్షువే జ్ఞానచక్షువుకు నాంది, వారే బుద్ధులు. జ్ఞానచక్షువును వికసించుకున్న వారే పురుషోత్తములు, వారే బుద్ధులు. మానవుల్లో ఉన్న షట్చక్రాలలో 6వ చక్రం ఆజ్ఞాచక్రం. ఆ ఆజ్ఞా చక్రమే ధ్యాన చక్షువు స్థానం, అంటే భ్రూ మధ్యం. ఈ ధ్యాన చక్షువు అనే దివ్య చక్షువు ఉత్తేజితం కావాలి అంటే ఆ స్థానం క్రిందే స్విచ్ ఉన్నది, అదే నాసిక. నాసికలో అటు ఇటు ప్రవహిస్తున్న వాయు ప్రవాహాన్ని గమనించడమే స్విచ్ నొక్కడం అంటే అదే ఆనాపానసతి. అప్పుడు వెంటనే ఉత్తేజితం అవుతుంది ధ్యాన చక్షువు. శివుడు ముక్కంటి.
అంటే పరిపూర్ణమైన దివ్య చక్షువు కలవాడు, అంటే పరమ యోగీశ్వరుడు అని అర్థం. భూమి మీద పుట్టిన ప్రతి మానవుడు ముక్కంటి కావాలి, అంటే మూడు కన్నులు ఉన్నవాడు కావాలి. ముక్కంటి కావాలంటే దివ్య చక్షువు ఉత్తేజితం కావాలి. అదే స్వధర్మం, అదే స్వరాజ్యం, అదే స్వతంత్రం. అప్పుడే స్వేచ్ఛ, స్వ ఇచ్ఛ, అప్పుడే స్వయంభూ, అప్పుడే స్వయం ప్రకాశం. అంతవరకు పర ఆధీనులమే, పర అన్నబుక్కులమే, పరతంత్రులమే. అంతవరకు చీకటి రాజ్యమే, అంతవరకు గ్రుడ్డివాడు, గ్రుడ్డివాడికి దారి చూపించినట్లే, అంతవరకు గుడ్డి ఎద్దు చేలో పడినట్లే. మరి త్వరపడదామా ధ్యాన సముపార్జనకు, అంటే ధ్యాన అభ్యాసానికి? ఇక క్షణమైన జాప్యం వద్దు. గమ్యం తెలుసుకున్నాం, మార్గం తెలుసుకున్నాం కనుక గమనం సాగిద్దాం. గమ్యం దివ్యచక్షువు, మార్గం ఆనాపానసతి, గమనం ధ్యాన సాధన అంటే ధ్యాన అభ్యాసం. గమ్యం ఏంటి? దివ్యచక్షువు. దివ్యచక్షువు ఓపెన్ చేసుకోవడానికి మార్గం ఏంటి? ఆనాపానసతి. గమనం ఏంటి? ధ్యాన సాధన అంటే ధ్యాన అభ్యాసం. భూమండల వాసులందరికీ ధ్యాన నేత్రులుగా చేయడమే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ ఇండియా వారి యొక్క ఒక్కగానొక ధ్యేయం, వారి ఒక్కగానొక వజ్ర సంకల్పం. సూక్ష్మంలో మోక్షం. నెక్స్ట్ టాపిక్ సూక్ష్మంలో మోక్షం. మనిషి ఒకటి కాదు, రెండు కాదు, అవి దేహం, దేహి. ఒకటి స్థూలం, రెండవది సూక్ష్మం. ఒకటి చర్మచక్షులకు కనబడేది, రెండవది చర్మచక్షులకు కనబడింది. స్థూలం ప్రకృతిమయం, సూక్ష్మ పురుషమయం. ఈ ప్రకృతి పురుషుల కలయికే జీవుడు. కనుక జీవుడు ద్వైతం మరి అద్వైతం. ఈ విషయం తెలుసుకోవడమే జ్ఞానం, తెలుసుకోలేకపోతే అజ్ఞానమే. స్థూలంలో కామం భోగం రెండు ఉంటాయి, సూక్ష్మంలో మోక్షమే ఉంటుంది. కేవలం స్థూలాన్నే దృష్టిలో పెట్టుకుంటే కామం భోగం అన్నవి అప్పుడప్పుడు మాత్రమే లభిస్తాయి. కానీ సూక్ష్మాన్ని దృష్టిలో పెట్టుకుంటే ఈ కామం భోగం అన్నవి శాశ్వతంగా ఉంటాయి. మోక్షాన్ని సంపాదించుకున్న వారికే ఇహలోక భోగాలు నిజంగా సంపూర్ణంగా ప్రాప్తిస్తాయి. కనుక జీవుడి యొక్క మొత్తం సంక్షేమం ఎందులో ఉంది అంటే ఈ జీవుడు ఒక్కటిగా ఉన్న రెండు అని తెలుసుకోవాలి. ఒకటిగా ఉన్న రెండు అని తెలుసుకోవాలి. అంటే స్థూల సూక్ష్మాల గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలి. ఇదంతా ధ్యానం వల్లనే సాధ్యం. ధ్యానం వల్లనే, ఆనాపానసతి వల్లనే సాధ్యం. ఆత్మానుసంధానం. సదా ఆరోగ్యంగా బ్రతికేదే నిజమైన జీవితం. సదా సుఖంతో ప్రశాంతితో వెలిగేదే నిజమైన జీవితం. సదా ఆనందంతో నృత్యించేదే నిజమైన జీవితం. కనుక సదా సుఖ ఆరోగ్యాలతో ఉంచగలగాలి భౌతిక కాయాన్ని.
సదా సుఖ ఆరోగ్యాలతో ఉంచగలగాలి ఈ భౌతిక కాయాన్ని. సదా ప్రశాంతితో ఉద్దీపనం చేయగలగాలి మనస్సును. అయితే స్వయం సిద్ధంగా ఆనందంతో అంతా వెల్లివిరిసి ఉన్నదే ఆత్మ. ఆత్మానుసంధానం జరిగితేనే భౌతిక శరీరం, మనస్సు రెండు మరి సరిగ్గా ఉండేవి. ఆత్మానుసంధానం జరిగితే మనస్సు బుద్ధిగా మారి పరిణామం చెందేది. ఆత్మానుసంధానం అన్నది జ్ఞానం ద్వారానే సిద్ధం. ధ్యానం అంటే ఆనాపానసతి, విపస్సన సాధన మార్గం. దేహ ఆరోగ్య సూత్రమే ధ్యానం, మనశ్శాంతి సూత్రమే ధ్యానం, బుద్ధి వికాస సూత్రమే ధ్యానం. సదా ఆరోగ్య శాంతి ఆనందాలతో వెలిగేవాడే భాగ్యవంతుడు, భగవంతుడు. సదా ఆరోగ్యము, సుఖము, శాంతి, ఆనందాలతో వెలిగేవాడే భాగ్యవంతుడు అంటే భగవంతుడు. అంటే భాగ్యవంతుడు అంటే మనకు అర్థం కాలేదు, ఇప్పుడు అర్థం చేసుకోండి. భాగ్యవంతుడు అంటే ఆయనే భగవంతుడు. అంటే ఇవన్నీ ఉన్నప్పుడు ఇంకేముంటుంది? అతడే భాగ్యవంతుడు, అతడే భగవంతుడు. ఆరోగ్యం ఉంది, సుఖము ఉంది, శాంతి ఉంది, ఆనందం ఉంది. ఇవన్నిట్లో వెలిగేవాడే భగవంతుడు. సదా అనారోగ్య అయి, అశాంతిమయుడై, ఆనందరహితుడై ఉంటూ ఉన్నవాడే ప్రస్తుత మానవుడు. మానవులందరూ అంటే మానవుడు అంటే అనారోగ్య, అశాంతి, ఆనందరహితుడై ఉన్నవాడే మానవుడు. మానవులు అందరూ భాగ్యవంతులుగా అంటే భగవంతులుగా మారి తీరాలి. చేద్దాం మనం అందరం ధ్యానం, చేద్దాం అందరి చేత ధ్యానం. మరి ఇదంతా ఇప్పుడే ఈ జన్మలోనే, అంతేకాని మరో జన్మలో కాదు. జయోస్తు విజయోస్తు. ప్రతి మనిషికి కావలసినది ప్రతి దానిలోనూ జయం, విజయం. విశేషమైన జయాన్ని విజయం అంటాం. పుట్టే ముందర ప్రతి మానవుడు ఈసారి అయినా జీవితం అంతా విజయవంతంగా జీవిస్తాననే దృఢ నిర్ణయంతో, అలానే జీవించగలను అనే ఆత్మవిశ్వాసంతో నే పుడతాడు. అయితే ఎందుకీ అపజయ పరంపర, ఎందుకు జయ శూన్యత, ఎందుకు విజయలేమి? అయితే అక్కడక్కడ కనిపిస్తూ ఉంటారు. పట్టిందంతా బంగారం అయిన వాళ్ళు ఎవరైతే పుట్టుకతోనే మహాపుణ్యపురుషులో అంటే తమ జన్మ పరంపరలో చివరి స్థాయిలో ఉన్నారో వారికి మటుకే చేపట్టిన ప్రతి పనిలోనూ సునాయాసంగా జయాలు విజయాలు వస్తాయి. మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నాను మేడం, పట్టిందంతా బంగారమైన వాళ్ళు ఎవరైతే పుట్టుకతోనూ మహాపుణ్య పురుషులో అంటే జన్మ పరంపరలో చివరి స్థాయిలో ఉన్నారో వారికి మటుకే చేపట్టిన ప్రతి పనిలోనూ సునాయాసంగా జయాలు విజయాలు లభిస్తాయి. అర్థమవుతుందా? అంతగా పుణ్యపురుషులు కాని వారికి కానీ మన మరి పాప చరితులకు కానీ జయ అపజయాలు అన్నవి రాత్రి పగలులాగా ఒకదాని తర్వాత ఒకటి పరంపరగా వచ్చేవే. ఈ విధంగా తీసుకుంటే నిజంగా చెప్పాలంటే ఎగ్జాంపుల్ తీసుకుంటే ఏ పని చేపట్టినా ఏ చేసినా కూడా సునాయాసంగా జయాలు విజయాలు వస్తుంటాయి. అది ఎవరికో అంత క్లారిటీగా వివరించారు పత్రిజీ గారు. అంత సింపుల్సిటీ ఏముండదు, అనుకుంటే అయిపోతాయి అంతే. అక్కడ మనం ఏం చేయాల్సిన అవసరం ఉండదు, నిలబడితే చాలు, మిగతా అన్నీ అయిపోతాయి. అదే దానికి అర్థం. కాకపోతే సరిగా నిలబడేటోడు కావాలి. మరి అపజయాలు అన్న మాటే లేకుండా అన్ని విజయాలే పొందాలి అంటే అంతగా పుణ్య విశేషం లేకుండా పుట్టిన వారు కూడా విధిగా విశేష పుణ్యాన్ని ఈ జన్మలో సరికొత్తగా చేర్చుకోక తప్పదు. ఏమిటి విశేష పుణ్యం అంటే అదే జ్ఞానదానం, ఆత్మ జ్ఞానదానం. ఎవరైతే ధ్యానం అనే అద్భుత సాధన ద్వారా ఆత్మజ్ఞాన మూర్తులై వికసించి తమ సౌరభాన్ని అందరికీ వెదజల్లి ఇతరులందరినీ కూడా ఈ ధ్యాన ఆత్మ జ్ఞానాదుల పట్ల ఆకర్షితులను చేస్తారో అలాంటి వారే విశేష పుణ్యపురుషులు అయి అతి సునాయాసంగా తాము చేపట్టిన ప్రతి పనిలోనూ జయులు విజయులు అవుతారు. ఇదే ధ్యాన విజయం. ఇంకెంతకంటే మించింది లేదు. Thank you masters. ఎందుకు కావాలి ఫుల్ ఎనర్జీస్ మంచి, అసలు ఏం కావాలి?